Hi friends, ఈరోజు వీడియోలో delay relay timer module unboxing చేసి చూపిస్తాను. ఇది ఒక డిలే రిలే టైమర్ మాడ్యూల్ అంటారు. ఇక్కడ మైక్రో USB connector ఉంది. ఇది ఫ్రీ షెట్, ఇది ట్రిగ్గర్ స్విచ్, ఇది 5 volts relay, ఇది అవుట్పుట్ కనెక్షను NONC. ఈ USB పోర్ట్కి DC supply ఇవ్వాలి. ట్రిగ్గర్ ఆన్ చేస్తాను. రిలే ఆన్ అయింది. ఈ టైం ఉన్నంత వరకు ఆన్లో ఉంటుంది. ఈ ఇండికేటర్ ఆఫ్ అయిపోయిన వెంటనే మనకు 5 volts cut అయిపోతుంది. ఇప్పుడు అవుట్పుట్ చెక్ చేద్దాము ఎలా పనిచేస్తుందో. ఇది LED box. ఇది ఒక 10 volts adapter నుండి తీసుకుంటాను, కామన్కి ఇవ్వాలి కదా. ప్లస్ వోల్టేజ్ కామన్కి ఇవ్వాలి. ఒకటి మైనస్, ఒక వైరు మైనస్, ఒకటి డైరెక్ట్గా మైనస్కి ఇవ్వాలి. ఈ వైరు ఒకటి ఎన్ఓకి ఇవ్వాలి. ఆల్రెడీ 5 volts ఇచ్చేసాము. ఇప్పుడు 10 volts on చేస్తాను. ఓకే, ఇప్పుడు ట్రిగ్గర్ అనేది ఆన్ చేస్తాను. ఆన్ అయింది, ఆఫ్ అయిపోయింది. మళ్ళీ ఆన్ చేస్తాను. ఈ విధంగా పనిచేస్తుందండి డిలే రిలే టైమర్ మాడ్యూల్. ఈ ఫ్రీ షెట్ను అలైన్ చేసి మనము డిలే టైము తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు. ఈ డిలే రిలే టైమర్ మాడ్యూల్ ఎక్కువగా స్మాల్ ప్రాజెక్టులకు ఉపయోగిస్తారు. ఫ్రీ షెట్ను అలైన్ చేసి టైమర్ డిలేని తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు. డిలే రిలే టైమర్ మాడ్యూల్ ఈ విధంగా పనిచేస్తుంది. ఇది DIY ప్రాజెక్టుకు మోటార్ ప్రొటెక్షన్ కోసం ఇది ఎక్కువగా ఉపయోగిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.